అమ్మా పెద్దమ్మా,
ఆ అమ్మా చెప్పు నాన్న.
ఆ
మరి పండగ కదా సంక్రాంతి, బాబాయ్ వాళ్ళు సిటీ నుంచి వస్తారు కదా, వాళ్ళకి మళ్ళీ ఏం లోటుపాట్లు లేకుండా అంతా జాగ్రత్తగా మరి పిండి వంటలు
ఆ, ఉమ్, ఉమ్. అవును నాన్న, నీ ఆలోచన బాగుంది. నేను చేయాల్సిన ఏర్పాట్లు నేను చేశా. మనోళ్ళకి ఏం తక్కువ చేయను. రాని ఫస్ట్ చెప్పారా వస్తున్నామని?
పిండి వంటలు కూడా అయిపోయినాయి కదా
ఆ అయిపోయినాయి నాన్న, నీకెందుకురా, నువ్వు హ్యాపీగా ఉండు, వచ్చిన చుట్టాలతో బాగా ఎంజాయ్ చేయి.
బాబ్.
ఇంట్లో పనులు మేము చూసుకుంటాం కదా, నీకెందుకు చెప్పు.
పిన్ని బాబాయికి ఏమాత్రం మనం లోటు చెయ్యం.
ఆ బయటికి వాళ్ళ ఊర్లన్నీ చూపించు.
వాళ్ళని ఫస్ట్ వచ్చాక తిరిగి చూపి ఇంట్లో పిండి వంటలు అవన్నీ మేము ముగ్గురు ఉన్నాం కదా, మనం చూసుకుందాం కదా.
ఆ మేము చూసుకుంటాం, నీకెందుకు?
నువ్వే అంత బెంగ పెట్టుకోవచ్చు, అన్ని తయారు చేస్తాం.
పిల్లల్ని పిల్లల్ని బయట తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ కొనిచ్చి దగ్గరుండి ఆడిపించుకోవాలని.
అది
బాబాయిని కూడా వింటున్నావా?
వాళ్ళు రాక రాక వస్తున్నారు మన దగ్గరికి.
బాబాయ్ సిటీ ఆయన కదా, మళ్ళీ ఏమన్నా ఫీల్ అవుతాడే, నువ్వు దగ్గరుండి చూసుకో ఆయనకి.
దగ్గర ఆయనకి ఇంట్లో కూడా ఏం లోటుపాటు లేకుండా.
ఆ ఆ ఇంట్లో ఏం రాని నాన్న,
ఈ సంవత్సరం ఇంకా బాగా చేసుకోవాలయ్యా. ఏ సరేనా?
ఎప్పుడు లాగే ఈ సంవత్సరం ఇంకా బాగా చేసుకుందాం మనం.
ఎప్పుడు ఎప్పుడు రాని వాళ్ళు కూడా మన వాళ్ళు కొంతమంది కూడా చుట్టాలు అందరూ వస్తున్నారు కాబట్టి ఈసారి చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలి మనం. నీకెందుకు, మేము ఉన్నాం కదా, నువ్వేం దిగులు పడకో,
సరే
ముగ్గురు మీద ముగ్గురు మీద చేసుకుందాం అక్క.
సరేనా?
సరే
ఆ
ఏమైంది రాని చెల్లి వస్తా.
సరే అమ్మా,
అందరం కలిసి చేసుకుందాం,
ఆ అలాగేనక్క.
సరే
అయ్యో బలిదానమే.
సరే నాన్న, మరి నువ్వేం ఇబ్బంది పడ మాకు, మేము ఉన్నాం కదా, సరేనా?
ఆ చూడు మామయ్య వస్తున్నారు, ఏం చూడు నాన్న.
అన్ని చూసుకుంటాం నాన్న.
ఆ సరేనా?
ఒకస్-
సరే.
నీకెందుకు, మేము ఉన్నాం కదా, నువ్వు దిగులు పడకో.
నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఆలోచించ మాకు, సరేనా?
ఆ ఆలోచించబాక, సరేనా?
దా. అక్క, మరిది గారు రాక రాక వస్తున్నారు కదా, ఏముండదు?
అవును, ఏం చేద్దాం, మరిది గారికి జంతికలు అంటే ఇష్టమే.
అరిసెలు కూడా బాగా ఇష్టం. ఏ అక్క
అవును
అవునా?
నువ్వు చెప్పవేంటి?
చకోడీలు చేద్దామే, బాగా కరకర నవ్వులుతాడు.
అవును అయినా
కరకర నవ్వినా కూడా మన పల్లెటూరులో అరిసెలు, చక్రాలు, చెక్కలు ఇవి కదా ఫేమస్.
అవును అవును.
అది ఆ,
ఏ పూతరేకులు కూడా చేద్దామే ఈసారి. ఆ బాదం పప్పు పిస్తా పప్పు అన్ని తెప్పించి, ఆ
అవి బాగుంటాయి.
తప్పకుండా. ఆ, పాపం రాక రాక వస్తున్నాడు సిటీ అని.
ఎందుకంటే వాళ్ళు ఆ, కొంచెం ఎక్కువ చేసామనుకో, కొంచెం వెళ్ళేటప్పుడు వాళ్ళు ప్యాక్ చేసి పెడితే తీసుకొని వెళ్తారు
చేసుకెళ్తాను.
మనకి లేకపోయినా పర్లా, ఫస్ట్ ఆయనకి వాటికి ఏమాత్రం మనం తక్కువ చేయకూడదు.
వాళ్ళు. ఆ ఇప్పుడు
కజ్జికాయలు
సర్లే, ఈలోగా మనం ఏదన్నా కొద్దిగా, కానీ నాకు కొద్దిగా టీ టీ పెట్టు కొద్దిగా, నాకు బాగా తలనొప్పిగా ఉంది.
సంవత్సరానికి ఒకసారి కదా వాళ్ళు వచ్చేది. ఆ ఆ సరే సరేనా? ఏ మనం ఏమేం చేయాలనుకున్నాము
ఆలోచించి ఆలోచించి అక్క,
అన్ని వేసాను రా, వేసా టీ కూడా.
అని వేసావా?
అసలు ఇన్నా నుంచి తలనొప్పి వస్తుంది, వాళ్ళ గురించి అంత ఆలోచిస్తున్నాను.
ఎందుకే ముగ్గురు ఉన్నాం, కలవ చేస్తే అయిపోద్ది.
అవునా తల్లి?
చిన్నది కదక్క చెల్లి, తను బాధపడకూడదు అనేసి ఏదైనా సరే తనకి మనం ఇష్టంలాగా వండి పెట్టాలి కదా.
నేను నేను చేస్తాను రా, నేను బాగా చేస్తాను. మీరు అటు వెళ్ళండి. అవునులే, నేను చేస్తానా?
సరే టీ చూడు కొంచెం.
నేను
అక్క ఇస్తావా?
సరే అమ్మాయి, ఏది
చేస్తాను.
సరే, నేను ఈలోగా బియ్యం అయి నానబోసానా
మర్చిపోకోకుండా
ఏ ఫ్లాస్కులు ఉన్నవే తాగమ్మా, తలనొప్పి వస్తుందా?
మరి?
అయ్యో, ఇన్ని పెట్టుకొని మళ్ళీ టీ.
నాకు కూడా ఇయ్యక్క కొంచెం, నాకు కూడా.
సరేనక్క.
అన్ని పడేస్తున్నారు.
కంగారు ఎక్కువైపోయింది అక్క.
ఏమో టెన్షన్ అయిపోతుంది అక్క, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు అసలు.
అసలు ఆయన రాక రాక వస్తున్నాడు కదా,
తాగుతాను అలా.
అసలు చాలా.
పోయినసారి మొన్న ఆ పెద్దదిని రాలా, వాళ్ళు కూడా వస్తున్నారంట ఈసారి.
అవునా, వస్తే ఏం తక్కువ లేదు, అన్ని
ఆ అందుకే ఈసారి మనం వారం రోజుల ముందే అన్ని రెడీ
సరే అయితే
అయినా నేను ఫుల్గా రెడీ చేసేస్తాను.
చేసుకోవాలి.
టీ తాగా మాట్లాడుకుందాంలే.
సరే సరే అక్క, అసలు కూర్చున్నారు రండి, తలకాయ పోటు వచ్చేస్తుంది. కూర్చోండి అబ్బా, కూర్చోండి కూర్చోక్క.
తలనొప్పి లేదు.
అబ్బా సరేలే అక్క.
చాలా టెన్షన్ అయిపోయి చిరాకు అయిపోతుంది అసలు, ఏం చేస్తామేమో గాని కంగారు అయిపోతుంది అసలుకి. అక్క నువ్వు మాత్రం ఏదైనా మర్చిపోయినా మాకు గుర్తు చెయ్యి.
చెప్పవే,
ఆ ఏదో మేము
చేసుకుంటాను. నాకు అన్ని ప్రాక్టీస్, నాకు అలవాటురా.
పెద్దక్క టీ బాగా పెట్టావే మొత్తానికి,
ఆ అదే అదే
చాలా బాగుంది.
సొంటి వేసాను, అన్ని వేసాను, సూపర్ బాగున్నాయి.
ఉమ్ అవును, వాళ్ళు వస్తున్నట్టున్నారు, వాళ్ళు ఫోన్
నీకు నచ్చితే చాలే.
ఆ ఫోన్ చేశారు బాబు.
చేస్తున్నారు, పిల్లోడు ఇంకా రాలేదు బాబు.
బాబా
ఆ సరే వాడు వస్తే పంపిద్దాం, ఎక్కడికి వెళ్ళాడు.
టీ కూడా ప్లాస్టిక్లో పోసి పెట్టానమ్మా.
అమ్మాయి పిండ్లన్నీ రేపు కడిగి ఆరబోసేద్దాము, పట్టు పిండి పట్టించేద్దాం.
మా మా
ఆ
ఆ నాన్న
కార్ తాళాలు బాబాయ్ వాళ్ళు బస్ దిగారంట, వెళ్ళి ఎక్కించుకొస్తాను నేను.
ఒక్క నిమిషం నాన్న, నువ్వు అడుగుతావని దగ్గర పెట్టుకున్నాను.
అదే ఫోన్ వచ్చింది అయ్యా.
నేను వెళ్ళి ఎక్కించుకొస్తాను, తొందరగా ఎక్కించుకొస్తాను.
తొందరగా కంగారు వెళ్ళమాకు నాన్న, నిదానంగా వెళ్ళు.
లేదమ్మా తొందరగా వచ్చేస్తాను నేను.
ఆ చూసుకొని వెళ్ళానా,
నిదానంగా నాన్న, బయట పొజిషన్ లో బాగాలేవు నాన్న, నిదానంగా వెళ్ళు.
పక్క నుంచి వెళ్ళు.
సరేనక్క, వాళ్ళు వస్తున్నారంట.
ఆ బియ్యం నానబోయి.
అసలు కాళ్ళు చేతులు ఆడట్లేదు అసలు నాకైతే,
ఎందుకురా, ఎందుకు
ఆ సరే
అసలు ఎంత సంతోషంగా ఉందో. సరే
సంతోషమా?
వెళ్ళి బియ్యం నానబోయి, నువ్వు ఒక రెండు కేజీలు మూడు కేజీలు బియ్యం నానబోయి.
పని నిమిత్తం భయపడుతున్నావేమో అనుకుంటున్నాను తల్లి. అయ్యో, ఎంత పని మన చేతిలో, అన్ని రెడీ చేసి.
ఓ రెండు కేజీలు మూడు కేజీలు నానబోస్తే అరిసెలకి సరిపోద్దమ్మా.
మీ ఇద్దరు నాకు సపోర్ట్ గా ఉండండి.
ఎక్క చక్రాలకి ఎన్ని పోద్దాము?
ఓ మూడు కేజీలు పోతాం, అందరం తినాలి కదా వచ్చిన వాళ్ళంతా.
అరిసెలకి ఒక మూడు కేజీలు పోయమన్నాను, చక్రాలకు ఒక రెండు కేజీలు పోద్దాం, జంతికలకి ఒక నాలుగు కేజీలు ఐదు కేజీలు పోద్దామా?
కజ్జికాయలు కూడా చేద్దాం, అందరూ బాగా అవి ఇష్టంగా తింటారు తెలుసా, చాలా చాలా ఇష్టంగా తింటారు.
కజ్జికాయలు గోధుమ పిండేగా. అదే గోధుమ పిండి ఉందా ఇంట్లో?
సరే అక్క. ఆ ఉందక్క, బియ్యం కూడా నానేసాను, అంతా బాగానే.
ఆ ఆ ఒక నాలుగు కేజీలు గోధుమ పిండి ఉంటే అందరికి సరిపోతాయి. తిన్నాన్ని తిని మిగిలితే కనుక పట్టుకెళ్తారు, కాస్త పార్సిల్ చేసి పంపిద్దాం.
సరే సరే, చక్కర
ఈలోగా వాళ్ళు వస్తారేమో మరి, వాళ్ళు కూడా కొంచెం టీ ఉంచావా?
టీ పెడతాను రా.
ఆ
లేదురా, అదే ఇంకా కొత్తగా పెట్టి మనం ఫ్లాస్క్ లో పోసుకున్నాం.
కొద్దిగా ఈలోగా టీ పెట్టక్క మరి.
ఏ, రండి బాబాయ్. మీరు వస్తున్నారని చెప్పి నేను ఇప్పుడే బండి తీసి మీ దగ్గరికి వస్తున్నాను. రండి బాబాయ్ రండి.
ఆ, కదా.
రండి. ఇప్పుడు మీరు వస్తున్నారని చెప్పి నేను బండి తీసి
అవునా?
ఉమ్, అవునా? మేమే వచ్చేసాంలే.
మా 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 బాబాయ్ పిన్ని వాళ్ళు వచ్చారమ్మా. రండి రండి తొందరగా రండి, బాబాయ్ పిన్ని వాళ్ళు వచ్చారు.
ఏం వదినా బాగున్నావా?
బాగున్నాను.
అంతా బాగున్నారా?
అక్కలు బాగున్నారా?
ఆ, అంతా హ్యాపీయా అంతా?
జర్నీ చేసి అలసిపోయి ఉంటారు, కొద్దిగా వాటర్ తీసుకోండి.
అయ్యో,
ఆ, ఓకే, thank you.
ఏ ఎలా ఉన్నావే?
బాగున్నాను. ఇలా చూసి ఎన్నాళ్ళు అవుతుందో. ఈ రోజుకి నీ కొడుకు బాగున్నా పిండి అని కూడా ఇప్పుడు వరకు మాట్లాడలా.
నానా బాగున్నా పిన్ని అని అడుగురా, అలిగిద్ది అసలే.
ప్రయాణం అంతా బాగానే జరిగిందా పిన్ని? ఏ బాబాయ్?
ఏదోలే చిన్న పిల్లోడులేవే, అర్థం చేసుకో.
అంతా బాగున్నారా? ఆ,
అలుగుతారు తెలీదురా.
చిన్న పిల్లోడు ఏం తెలుసు వాడికి. సరే నాన్న
ఏంటి ఇప్పుడు అయ్యిందా ఏంటి?
ఏం లేదు.
మరి కొడుకు రాగానే అడగల నన్ను, బాబాయ్ని అడిగాడు, పిన్ని బాగున్నావని అడగలేదు.
ఆ,
కూర్చోండి మరిది గారు,
అలాగే.
కూర్చో కూర్చోమ్మా, కూర్చోండి కూర్చోండి.
కూర్చోమ్మా.
ఉమ్. ఆ, ఏంటి వదిన గారు బాగున్నారా?
ఆ ఏముందయ్యా, బాగున్నాం.
ఏంటి సంగతులు?
మీరు ఎట్లా ఉన్నారు?
ఉమ్, నేను బాగానే ఉన్నాను, హ్యాపీ.
ఆరోగ్యం ఎలా ఉంటుంది?
దేవుడి దయ వల్ల, మీ అందరి ప్రార్థనల వల్ల నా ఆరోగ్యం బాగానే ఉంటుంది.
అంతే ఉందయ్యా, అందరు దేవుడి అయ్యా.
ఆ? అదే, అంతే మరి.
ఈ చమత్కారం ఏమాత్రం తగ్గలేదండి
దేవుడు కాదు, దేవుడు వరం ఇవ్వాలి.
అదే కదా.
ఏంటి వదిన గారు ఎలా ఉన్నారు ఏంటి?
ఏం చెప్పాలి, ఇగో ఇలా ఉన్నాం ప్రస్తుతానికి.
ఆ? ఆ.
చమత్కారానికి ఏం తక్కువ లేదు మరిది గారు, కొద్దిగా తగ్గించుకోండి.
ఊరుకోవే.
మరి
ఎంతసేపు ఆయనకి నీ మీదనేమే మేము కనపడమా ఏంది?
పోయేవాళ్ళు కదా
పెద్దక్క కదా సరసం ఎక్కువ చేస్తాడు.
మరి వదిన గారు కదా, వదిన గారితో మాట్లాడాలిగా.
ఎన్ కాదు చెల్లి, ఎంత ఆవిడ ఇష్టమైనా సరే మరీ అట్టాగా అందరం ముందు.
వాళ్ళు సిటీ నుండి వచ్చారు, పల్లెటూరు అనుకుంటారు. ఊరుకోవే.
ఉమ్.
ఓకే.
సర్లేండి మరిది గారు, ఎంతకి సాయంత్రం కోడిని కోయమంటారా మేకను కోయమంటారా?
నాటుకోడి, నాటుకోడా?
ఆ? నాటుకోడి సరేనండి.
అక్క
అయ్యో
గారెలు, గారెలు నాటుకోడి ఆ?
టీ తీసుకురావే,
అవునా,
తీసుకురా, టీ తెచ్చావా, తీసుకురా.
సూపర్ గా ఉండాలి మాకు.
దాంట్లోకి ఇది కూడా కావాలా?
ఆ అన్ని ఆ సంక్రాంతి,
ఏంటి చెల్లి మీ ఆయన అలా మాట్లాడుతున్నాడు,
మరి సంక్రాంతి.
మరి అంతే కదా, పండగ అంటే
నువ్వే నోరిప్పవేంటి?
మీరే మాట్లాడుతున్నారు కదా, ఇంట్లో నేను వాగి వాగి ఉంటా, ఇక్కడ మీరు వాగండి.
మొక్క కక్క అక్కలే బాగుతుండే, చెల్లె మాట్లాడిద్ది.
ఓహో మర్చిపోయా, మీరున్న సంగతే మర్చిపోయాంలేండి. అయ్యో ఎంతసేపు మా చెల్లినే చూసుకున్నా కానీ ఈయన చెల్లిని చూసుకోవాలా.
ఉమ్,
దానా నా ఒకసారి ఇట్రా, ఈ అత్తతో మాట్లాడు కొద్దిగా, మళ్ళీ ఆమె అసలే ఫీల్ అవుతుంది.
ఎలా కూర్చోరా నన్ను
ఆ ఏదో కొద్దిగా మాట్లాడు.
ఉమ్,
ఏం చదువుతున్నావు ఏంటి? బాగా చదువుతున్నావా?
ఏముంది చెప్పాలమ్మా, ఏంటి ఎలా ఉన్నారు ఏంటి?
ఏమని చెప్పాలి?
చూసుకుంటా
ఎలా ఉన్నారు ఏంటి?
ఎంత మరిది గారు బాగా చూసుకుంటున్నా.
చూసుకుంటున్నారు
ఏమోనమ్మా ఆయన వేషాలు చెప్తాంటే చిన్నలు ఎక్కువ కనపడుతున్నాయి.
అందరూ ఎంజాయ్ చేయాలి. ఏం పర్లేదు.
ఉమ్.
సర్లేండి మరిది గారు, ఏం తింటారు ఇప్పుడు? వేడి వేడి కాఫీ తెమ్మంటారా?
ఆ, చా- టీ తీసుకురా.
టీ తీసుకుంటారా?
అక్క టీ తీసుకురా అక్క కొంచెం. కొంచెం అయితే
చాలు చాలు, నీళ్ళే ఉంది. ఆ, టీ పట్టండి చాలు.
టీ చాలండి.
ఆ సరే.
అక్క తెస్తున్నావా?
ఏంటి మా అమ్మాయి తగ్గిపోయింది,
ముందు వాళ్ళకి అక్క,
మర్యాద ఎక్కువైపోయింది మీ మీద,
మా మీద ఎక్కువైపోయిందా లేదా మమ్మల్ని బాగు చేసుకోవట్లేదా?
వాళ్ళకి
మీ మీ మీదే మర్యాద ఎక్కువైపోయింది.
మా మీద ఎందుకు మీరు ఉండగా మమ్మల్ని మర్చి ఎలా చేయాలి మీరు?
ఆ ఉమ్.
ఆ ఏమ్మా బాగా చూసుకున్నారా?
బాగానే చూసుకుంటున్నాడు.
ఏమ్మా తగ్గిపోయావు?
ఆయనకైతే మటుకి మా మీద ఉంటది, ఏమన్నా మటుకు ఉండని మాకండి. మీకు ఎంతసేపు ఏమ మీద ఉంటది.
ఎలా ఉంది మీ పాప
ఏం మర్యాద ఎక్కువైపోయింది మీ మీదే. ఆ? మిమ్మల్ని మిమ్మల్ని అది కాదు, మీ మీ- మిమ్మల్ని
ఎంత మీ ఎంత మీ పెద్దదినా అంత ప్రేమ కురిపిస్తే మట్టికి.
చాలా బాగుంది.
చూసింది కదా ఇప్పుడు పొంగుద్ది ఇప్పుడు.
మరి అంతే కదయ్యా, ఎప్పుడో ఒకసారి తీసుకొస్తావు నువ్వు.
ఉమ్, ఉమ్. ఏంటి పొలాలు ఎలా ఉన్నాయి? ఏంటి పంటలు బాగా పండుతున్నాయా?
ఈ సంవత్సరం మాత్రం పంట బాగా పండింది అయ్యా.
ఉమ్,
కౌలు డబ్బులు కూడా బాగానే వచ్చినాయి.
ఉమ్.
నిన్న సాయంత్రమే మళ్ళా తీసుకొచ్చి ఇచ్చేయలేడు.
ఎకరానికి ఎంత వస్తున్నాయి ఆ, బస్తాలు?
అవి ఇంకా లెక్క చేయలేదయ్యా, లెక్కలు వేయలేదు.
ఉమ్,
డబ్బులు తీసి బీరువాలో పెట్టి ఉంచారంటే మీరు వచ్చాక మీ ముందు కూర్చొని
ఈ సంవత్సరం పంట బానే వచ్చింది మరిది గారు.
ఉమ్,
మీరేం ధోకా అవ్వమాకండి.
ఉమ్, ఉమ్,
మంచిగా పిండి వంటలు వండుకొని మీకు కావాల్సిన ఏం కావాలో చెప్పండి, అలా ఆర్డర్ వేస్తే అలా చేసి పెడతాం.
ఉమ్,
మీరు సంతోషంగా ఉండటమే మాకు కావాల్సింది, అంతేనా?
ఉమ్, ఉమ్.
కాసేపు ఫోన్ పక్కన పెట్టండి, మనం మాట్లాడుకుందాం. చాలా సంవత్సరాల తర్వాత వచ్చాం.
అలాగే అలాగే.
ఆఫీస్ ఫోన్లో ఎందుకు లేండి ఇంక ఇప్పుడు
నా
ఆ, ఏ ఏ ఫోన్లు వస్తున్నాయి ఎందుకంటే మిమ్మల్ని కలిసి వెళ్దామని చెప్పి ఆగా. ఆ, మన
అయ్యో భలే చెప్పారులే గాని మరిది గారు, అంత సరదాగా ఉండాలి కదా ఇప్పుడు.
ఉమ్, సరే, మనం ఈ సంవత్సరం సంక్రాంతి ఏ క్లాస్ గా చేసుకోవాలి మనం.
సరే గాని మీరు ఫ్రెష్ అవ్వండి, చేసుకుందాం. మీరు ముందు స్నానం చేసి రండి.
ఆ, పండగ. సరే కానీ ఇప్పుడు మనం అందరం అవి కష్టాలు నష్టాలు అన్ని అనుభవించాము. ఆ, ఇప్పుడు ఏంటంటే పండగ ఈ నాలుగు రోజులు చక్కగా చేసుకుందాం అందరం కలిసిమెలిసి.
అలాగే అలాగే సరే
ఆ? మన అందరం ఫ్రెష్ అయ్యి కొంచెం బయటికి బయటికి వెళ్దాం మనం.
ఎటీ నానా
సరే సరే మీరు ఫ్రెష్ అయ్యి రండి, మేము కాస్త వంట పని ఉంది.
ఆ? అందరం కలిసి. ఆ, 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 అలాగే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
దారాదా
నువ్వు
చల్లీలో.
బట్టలు తీసుకొస్తాను.
ఆ, నువ్వు వంట నువ్వు వంట వంటగదిలోకి వెళ్ళిన.
సరే పద, మనం వంట పని చూసుకుందాం రండి, మళ్ళీ లేట్ అయిపోయింది. రండి రండి.